Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే థర్స్డే ఈవినింగ్ వ్లాగ్. ఈవినింగ్ మొత్తం షూట్ చేసిన వ్లాగ్. ఈవినింగ్ అయితే మేము షాపింగ్కి వెళ్ళాము మండపేట. మా మావయ్య వాళ్ళ అబ్బాయి ఉపనయనం ఫంక్షన్ అని మొన్న షార్ట్లో విఘ్నేశ్వర బియ్యం అని కట్టాను కదా, విఘ్నేశ్వర మీద చిన్న షార్ట్ పెట్టాను కదా, ఆ ఫంక్షన్ సెవెంటీన్త్న ఫంక్షను. సో మావయ్యకి అత్తకి బట్టలు అయితే తీయడానికి వచ్చాము, అత్తకి శారీస్ తీయడానికి వచ్చాము. ఇవన్నీ కూడా కొంచెం శారీస్ చూస్తున్నాము అలాగా. ఇవైతే టూ ఫైవ్ చెప్పారు, చాలా బాగున్నాయి. జార్జెట్ శారీస్ లేటెస్ట్గా ట్రెండింగ్ అట, ఇప్పుడే వచ్చిందట. స్టాక్ కూడా న్యూ స్టాక్ అట ఇది. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా చూపించారు, చాలా బాగున్నాయి. ఒక్కొక్క శారీ కూడా చాలా అందంగా ఉంది. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది కట్టుకుంటే చాలా స్లిమ్గా కనిపిస్తామని ఆవిడ అక్కడ నవ్వుతూ చెప్తున్నారు. అదే వీడియో క్లిప్ తీశాను. ఇందులో చూడండి ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఈ శారీస్ చూస్తున్నాము. ఇవి eight hundred, thousand, twelve hundred range. ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఓపెన్ చేసి అన్నీ చూసాము. అవైతే ఇక్కడ చూడండి చూడండి ఇప్పుడు శారీస్ చూపిస్తున్నాను. ఇందాక ముందు చూపించిన ఫైవ్ హండ్రెడ్, ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఎయిట్ హండ్రెడ్ శారీ. ఇవన్నీ ఇప్పుడు మడత పెడుతున్నాం ఫైవ్ హండ్రెడ్ శారీస్. ఇవి కాస్ట్ వచ్చి ఫైవ్ హండ్రెడ్, చాలా తక్కువ అండి, చాలా బాగున్నాయి. అందరూ తెగ తీసేసుకుంటున్నారు మొత్తం వచ్చిన వాళ్ళందరూ. చూడండి ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయో ఒక్క శారీలో. ఈచ్ ఆ శారీ అంతా ఫైవ్ హండ్రెడ్. పక్కనున్న గ్రీన్ ఉన్నాయి కదా ప్యారెట్ గ్రీన్ శారీస్, అవి అయితే ఎయిట్ హండ్రెడ్. చూడండి ఇక్కడ ఎన్ని ఎన్ని స్టాక్ ఉందో. స్టాక్ అవేమో బార్డర్ ఉన్న శారీస్ త్రీ హండ్రెడ్ అట. నెక్స్ట్ అయితే ఇప్పుడు మేము బట్టల షాప్కి వచ్చాము, మెన్స్ వేర్కి వచ్చాము. ఇదంతా మెన్స్ వేర్ మావయ్యకి తీయడానికి. అత్తకైతే శారీ సెలెక్ట్ చేసి తీస్తాము. ఇదంతా మావయ్యకి సెలెక్ట్ చేయడానికి ఖాదీ బండార్కి అయితే వచ్చాము. నేను అన్నయ్య నేను మా అన్నయ్య గారు అయితే కలిపి వచ్చాము షాపింగ్ బట్టలు అవి తీయడానికి. అన్నయ్య గారికి బట్టల మీద అవగాహన ఎక్కువ, చాలా బాగా తీస్తారు. అన్నయ్య గారు అన్నయ్య గారు కొంచెం తీసుకెళ్తే రేంజ్ కూడా, బడ్జెట్ రేంజ్ కూడా తగ్గుతుందని అన్నయ్య గారితో వెళ్తాము. చాలా బాగుంటాయి. వెళ్ళి ఇక్కడంతా ఖాదీ బండ అదంతా, ఇదంతా క్లిప్పు. ఇది ఇక్కడ చూడండి బట్టలు ఎంత బాగున్నాయో. మగవాళ్ళ బట్టలు మనకి పెద్ద అందం తెలియవు కానీ బాగున్నాయి, బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి. తీసి
ఈ మెన్స్ వేర్ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. మొత్తం ఆల్ టైప్ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇందులో పంచులు, పెద్ద పెద్ద అంచున్న పంచులు అన్నీ చాలా బాగున్నాయి. వైట్ షర్ట్స్ అయితే ఇంకా అందంగా ఉన్నాయి తీయడానికి. చూడండి, మహాత్మా గాంధీ ఖాదీ బండార్ అని చూపిస్తున్నాను. ముందు శారీస్ చూపించాను కదా, అదేమో గౌరీ బొటిక్. అక్కడ చాలా స్టాక్ ఉంది. నాకు వీడియో తీయడానికి కూడా వాళ్ళు అంతమంది క్రౌడ్ ఉన్నారు అక్కడ.
షాపింగ్ అయిపోతే ఇంటికి వచ్చాము. ఇప్పుడు పిల్లల మాటలు వినండి.
చేస్తున్నావు వంట అందంగా మాట్లాడతావా? ఏం కూర?
చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ. ఎవరికిది వంట?
పిల్లకి.
పిల్లకా? స్టవ్ ఆన్ చేస్తున్నావా? ఏంటది? ఏం చేస్తున్నావు?
వంట.
అదే ఏం అదే ఇప్పుడు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నాను.
దాస పెట్టినాను.
గ్యాస్ వెలిగిస్తున్నావా? లైటర్ ఏది? అవునా?
అదే
తిప్పచ్చా?
ఆకలి.
ఎవరైనా వస్తేనా? ఏమంటారు?
ఆకలి అయితే ఏమైనా పెట్టుకుంటాను.
ఆకలిస్తుంది అన్నం పెట్టే అంటారా?
అలా చెప్పద్దు. వ్యవసాయం చేసుకున్నప్పుడే
అదేంటి స్టవ్ అటు తిప్పేసావు పక్కకి?
అలా తిప్పితే అలా తిప్పచ్చులా.
అలా తిప్పుకుంటావా? అవి ఏంటవి లోపల ఉన్నవి గిన్నెలోవి?
వా
ఆ. ఆ.
వచ్చినాకు
ఉమ్? ఎవరిచ్చారు?
అమ్మమ్మ
ఉహుం. ఆ?
పెట్టానంట.
ఆ. నాకు చేస్తావు వంట?
నీకెందుకు చాక్లెట్
నాకు ఆకలిస్తుంది.
చేస్తున్నా.
ఉమ్.
ఇంకా అవ్వలేదు,
నీట్గా కలుపు కలుపుమని నీట్గా మాడిపోతుంది. అన్నం వండేసావా?
ఇంకా అవ్వలేరు,
అవ్వలేదా? ఏ?
ఇంకా అవ్వలే. ఇంకా
ఉహుం. కూర ఇంకేం వండుతావు? పప్పు మరి?
పప్పు
ఆ.
పప్పు మా పాప వద్దుంది, పాప వద్దుంది.
ఉమ్. ఆ? పాప అడ్డుందా? ఉమ్.
అందు
సరే.
చేస్తానే
ఎవరిని?
పిల్లి
పిల్లని పడుకోబెడతావా? అప్పుడు చేసుకుంటావా పప్పు? నీ పిల్లేది?
పిల్ల
ఆ.
బయట ఆడుకుంటుంది పిల్ల.
బయట ఉందా? ఆడుకుంటుందా? ఏమాటమ్మా?
ఇంకా ఇంకా
ఏది నీ పిల్ల చూపించు. సరేలే కూర్చో కూర్చోలే కూర్చో, వంట చేసుకో. వంట చేసి ఇప్పుడు పిల్లకు పెట్టాలా?
ఇంకా అవలేదు నాకు, అవలేదు.
ఉహుం. ఆ? ఇంకా అవ్వలేదా? పోనీలే.
మరి ఏంటి ఇది?
ఏమోనమ్మా నాకు తెలీదు నీ కుక్కర్ ఎక్కడ పడేసావో.
నాకు ఇది ఇది కుక్కడు.
అది కుక్కరా? దాని కింద ఎక్కడో పడేసావు నువ్వు మరి.
మా బాబాయ్ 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 ఊరుకొని
ఏ ఏం చేస్తున్నావు?
ఊరుకనిది ఆటకాలి.
ఉడకాలా అది?
ఇంకా
ఉహుం.
మూత పిల్లనైతే ఇంకా మూత పెట్టలేడు.
ఉమ్.
టిఫిన్ బాక్స్ ఇది, Tiffin box
ఉమ్? tiffin బాక్సా? టిఫిన్ పెట్టేసి పంపించేస్తావా?
పిల్ల పిల్లేరు
ఆ. ఏది?
చిల్లింది.
ఆ చెల్లిందా? సరేలే అయితే ఆడుకో అయితేనే
అమ్మా ముందు
ఉంటాను. వంట చేస్తే తినేస్తున్నావా? వంట ఎప్పుడు చేసావు? అప్పుడే తినేస్తున్నావా? ఎలా ఉంది కూర? చేస్తాను.
చెప్పు చేస్తా ఆయన అంటే
నీ పిల్ల తిందా?
పిల్లలు ఇంకా చూస్తాను చూస్తాను పెళ్ళి పెళ్ళి
ఏ- ఏ? ఆ? ఆ?
ఆ.
చిన్న పిల్లది.
ఏమో ఆ?
పారేసుకుంటావు.
నేను ఎందుకు పడేస్తాను?
నేను రెండు పిల్ల కమ్మట్లాడు.
పిల్ల కనిపించట్లేదు, వెతుక్కో మరి వెళ్ళి. వెతకట్లేదు.
పిల్ల చిల్లుంది.
ఉమ్, వెతకవా నువ్వు?
రేపు.
రేపు వెతుకుతావా? సరేలే, తినైతే ఆడుకో.